ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం పేదలకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్ చేశారు. అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ సిపిఐ విశాఖ జిల్లా సమితి ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో పేదలు సోమవారం విశాఖ రూరల్ తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ పాల్ కిరణ్ కి రామకృష్ణ ద్వారా వ్యక్తిగత దరఖాస్తులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నా హామీ అమలుకు చర్యలు తీసుకోలేదన్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 3 కోట్ల 20 లక్షల రూపాయల భారీ బడ్జెట్లో ఇళ్ల స్థలాల కోసం నిధులు కేటాయించలేదని, కనీసం 10,000 కోట్ల రూపాయలు దీనికి కేటాయించాలని, ఈ బడ్జెట్ సమావేశాల్లో దీనిపై నిర్ణయం తీసుకోవాలని, లేని పక్షంలో పేద ప్రజలను సమీకరించి పోరాటం చేయడానికి వెనుకాడమని హెచ్చరించారు. టిడ్కో ఇళ్ల కోసం లబ్ధిదారులకు 25,000, 35,000, 50,000, 1 లక్ష చొప్పున కట్టారని, టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసి మౌలిక సదుపాయాలు సమకూర్చి లబ్ధిదారులకు వెంటనే ఇవ్వాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ తహసీల్దార్కి, కలెక్టర్లకు దరఖాస్తులను అందజేస్తున్నామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది పేదలు దరఖాస్తులు అందజేశారని తెలిపారు. ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి ప్రచార ఆర్భాటంతో 35 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చామని చెబుతున్న నివాసాలకు 50 కిలోమీటర్ల దూరంగా వర్షాలు వస్తే కొట్టుకుపోయేవి ఎందుకు పనికిరానివి ఇచ్చి గొప్పగా చేశామని చెప్పుకుంటున్నారన్న చంద్రబాబు కూటమి ప్రభుత్వం పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పి ఊరికి దూరంగా గ్రామాల్లో ఇస్తే 3 సెంట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జిల్లా కార్యదర్శి ఎం పైడిరాజు మాట్లాడుతూ పేదలకు ఇవ్వడానికి ప్రభుత్వం భూములు లేవని చెబుతున్నారని, వేల ఎకరాల భూములు కబ్జాదారుల కోరల్లో ఉన్నాయని, వాటిని స్వాధీనం చేసుకుని అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గం సభ్యులు A Vimala, SK Rehman, GS J Achyutarao, party area కార్యదర్శులు V Satyanarayana, K Lakshmanarao, MA Begum, B Pushpalatha, V Lakshmi, CH Kasubabu, A Ravi, B Chiranjeevi, N Trinath, AITUC నాయకుడు జేడి నాయుడు తదితరులతో పాటు ఇల్లు లేని పేదలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లేదు. ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రతి ఊళ్ళో కూడా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు 1 సెంట్ ఇచ్చాడు, అది ఏ మూలకు చాలా. కాబట్టి పేదవాళ్ళు కూడా గౌరవంగా బతకాలి, వారు కూడా తలెత్తుకొని తిరగాలి. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో మేము 3 సెంట్లు ఇస్తాం. మేము అధికారం లేకొస్తే ఎక్కడైతే పట్టణాలు నగరాలు ఉన్నాయో అక్కడంతా కూడా 2 సెంట్లు ఇస్తామని చెప్పాడు.
మరి వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కేబినెట్ మీటింగ్ లో కూడా మాట్లాడారు. ఎందుకంటే నాకు అధికారం వచ్చింది కదా అని దాన్ని పక్కన పెట్టడం కాకుండా కేబినెట్ మీటింగ్ లో కూడా మాట్లాడారు, రెవెన్యూ అధికారులతో కూడా మాట్లాడాడు. ఖచ్చితంగా ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామని వాళ్ళు మేము ముఖ్యమంత్రి గారు కోరుకున్నది ఏమంటే, మీరు అధికారంలోకి వచ్చి 9 మాసాలు గడిచింది, పైగా ఇవాళ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అందులో 3,22,000 కోట్ల రూపాయల భారీ బడ్జెట్ మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టారు. దానిపైన ఇవాళ అసెంబ్లీలో చర్చ జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా
ఇటు రారా, అటు రారు. అమ్మా నువ్వు లేవమ్మా, మీరంతా మధ్యలో ఉన్నానమ్మా.
గత ఎన్నికల సందర్భంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఎన్నికల వాగ్దానం చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో పేద వర్గాల వారికి 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా ప్రకటన చేశారు. అదేవిధంగా ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ప్రభుత్వంలో 1 సెంటు భూమి తీసుకున్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా ఇవాళ పక్కన పెట్టామంటే అది ఏ రకంగా కూడా సమంజసం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 32 లక్షల మందికి 1 సెంటు పట్టా ఇచ్చామని చెప్తా ఉన్నారు. కాబట్టి వాటన్నిటి కూడా సరిదిద్దాలి. ఖచ్చితంగా పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అందుకు అనుగుణంగా ఈ బడ్జెట్ సమావేశాల్లో నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనితో పాటు నిర్మాణ ఖర్చులు పెరిగిపోయిన నేపథ్యంలో ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా లక్షలాది ఇళ్ళు, టిడ్కో ఇళ్ళన్నీ కూడా ఇప్పటికి కూడా నిర్మానుష్యంగా ఉన్నాయి. దానికి రెనోవేషన్ చేసి కనీస సౌకర్యాలు సమకూర్చి వాటన్నిటిని కూడా లబ్ధిదారులకు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే చాలామంది డిపాజిట్దారులు కొంతమంది 25,000, కొంతమంది 50,000, మరికొద్ది మంది 1,00,000 రూపాయల వరకు కూడా డిపాజిట్ చెల్లించారు. వాళ్ళందరూ కూడా సంవత్సరాల తరబడి ఎదురు చూస్తూ ఉన్నారు. నిర్మాణాలు అర్ధాంతరంగా ఆపేశారు. కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు గారే టిడ్కో ఇళ్ల నిర్మాణం ప్రారంభించారు. కాబట్టి ఆయన స్వయంగా బాధ్యత తీసుకొని ఆ ఇళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే డిపాజిట్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ప్రత్యేకించి ఇవాళ 3,22,000 కోట్ల రూపాయల భారీ బడ్జెట్ పెట్టాము. బాహుబలి బడ్జెట్ అని మీరైతే జబ్బలు జరుచుకుంటా ఉన్నారు. కానీ ఇవాళ ఇళ్ల స్థలాల కోసం కనీసం 10,000 కోట్ల రూపాయలు కూడా కేటాయించకపోతే ఏ రకంగా మీరు ఇంతమందికి ఇళ్ల స్థలాలు కొనిస్తారో ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. ఈ బడ్జెట్ సమావేశాలు ముగిసేలోగా ఇళ్ల స్థలాల కోసము ఇళ్ల నిర్మాణానికి 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా ప్రభుత్వం ముందుకు రాకపోతే రేపు 18వ తేదీ జరిగే మా రాష్ట్ర పార్టీ కార్యవర్గ సమావేశంలో కూలంకషంగా చర్చించి.
గత 45 రోజులుగా సిపిఐ శ్రేణులన్నీ ఈ జిల్లాలో కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటన చేసినట్లు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చారు. ప్రజలందరూ నమ్మారు. నమ్మి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు. కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చారు. అయితే ఇక్కడ మేము విజ్ఞప్తి చేసేది, మీరు ఎన్నికలు అయిన తర్వాత కూడా అసెంబ్లీలో మీరు వాగ్దానం చేశారు, ఖచ్చితంగా గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తామని ప్రకటన చేశారు. సిపిఐగా మేము స్వాగతిస్తున్నాం. ఇప్పుడు మేము కోరేది, ప్రభుత్వ అధికారులు లేకపోతే ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఏం చెప్తున్నారంటే, ఇంతమందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ప్రభుత్వం లేదని సాకు మాత్రం చెప్పకండి. విశాఖ రూరల్ మండలంలో 2000 ఎకరాల పైచీలకు భూ కబ్జాదారుల కబంధ హస్తాల్లో ఉన్నది. ఉదాహరణకి మధురవాడ సర్వే నెంబర్ 331/5లో 10 ఎకరాలు మదమంచి రామకృష్ణ అనే భూ కబ్జాదారుడు 2008లో కబ్జా చేస్తే, నకిలీ స్వాతంత్ర సమర పోరాట యోధుడి పేరున ఆయన దొంగతనం చేసి కబ్జా చేస్తే సిపిఐ వెలుగులోకి తెచ్చి న్యాయస్థానానికి కూడా వెళ్ళి ఈరోజు బోర్డు పెట్టించాం. అదేవిధంగా కొమ్మ సర్వే నెంబర్ 28/2లో 10 ఎకరాల భూమిని కబ్జా చేశారు. ఇటువంటివి అనేకం రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావే ఈ నియోజకవర్గంలో విశాఖపట్నం రూరల్ మండలంలో ఖచ్చితంగా 25 ఎకరాలు కబ్జా చేశాడు. మా దగ్గర ఆధారాలతో సహా సిట్కి ఇచ్చాం, అధికారులకు ఇచ్చాం, మొన్నే రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఇచ్చాం. మేము విజ్ఞప్తి చేసేది, ఈ ఇల్లు లేని నిరుపేదలకి భూమి ఇవ్వడానికి పెద్ద కష్టమేం కాదు. 2 సెట్ల చొప్పున ఒక్క విశాఖ రూరల్ మండలంలోనే 2000 ఎకరాలు కబ్జా జరిగింది. అవన్నీ ప్రభుత్వం సిద్ధశుద్ధితో స్వాధీనం చేసుకుంటే ఎంతమంది ఇల్లు లేని వాళ్ళకైనా స్థలం సరిపోద్ది. కుంటి సాకులు చెప్పకుండా మీరు ఖచ్చితంగా ఇల్లు లేనటువంటి పేదలందరికీ ఇల్లు 2 స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం కోసం మీరు ఇస్తానన్న 4 లక్షలు కాకుండా 5 లక్షలు మంజూరు చేసి పేద ప్రజలందరికీ గృహం లేని పేదలు ఉండకుండా చూడాలని సిపిఐ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. లేదు అలా కాదు, పేదలందరినీ పోగేసి ఉద్యమానికి సిద్ధపడడం తప్ప మరొక మార్గం సిపిఐకి లేదు. వీళ్ళందరినీ ఐక్యం చేస్తాం. అర్హులైన పేద ప్రజలందరికీ పట్టణాల్లో 2 సెంట్ల స్థలం ఇచ్చినంత వరకు మేము ప్రభుత్వం వెంటబడతాం, ప్రజల పక్షాన్ని ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రోజున చిల్లర మనకి 5,500 చిల్లర రాసామండి. ఈరోజు చాలా వరకు వచ్చాయి. మిగిలినవి కూడా కలెక్ట్ చేసి ఎంఆర్ఓ వారికి అందజేస్తాం. లాస్ట్ టైం ఇవ్వలేదు, ఎన్నికల కోడ్ ఉండడం వల్ల సచివాలయంలో కొన్ని ఇచ్చాం, ఇప్పుడు ఇక్కడ ఇచ్చాం. అన్నీ కలిపి దాదాపు ఒక్క విశాఖపట్నం రూరల్ మండలంలోనే 20 నుండి 25 వేల వరకు మేము ఇచ్చాం సిపిఐ తరఫున. ఇవన్నీ అర్హుల జాబితా తేల్చాల్సింది ప్రభుత్వం, రెవెన్యూ యంత్రాంగం. అర్హుల జాబితా తేల్చి నిజమైన లబ్ధిదారులను గుర్తించి వెంటనే వాళ్ళకి పట్టాలు మంజూరు చేయాలని సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.